ఏసీబీ కార్యాలయానికి కేటీఆర్ చేరుకున్నారు. ఫార్ములా ఈ కేసు రేసులో కేటీఆర్ను ఏసీబీ ప్రశ్నించనుంది. ఐఏఎస్ దాన కిషోర్ స్టేట్మెంట్ ఆధారంగా ప్రశ్నించే అవకాశం ఉంది. కేటీఆర్ వెంట బీఆర్ఎస్ లీగల్ టీం ఉంది. తనతో పాటు ఏసీబీ విచారణకు లాయర్లను అనుమతించాలని కేటీఆర్ కోరారు. లాయర్లు లేకుండా కేటీఆర్ ఒక్కరే విచారణకు వెళ్లాలని పోలీసులు తెలిపారు. ఏసీబీ కార్యాలయానికి కేటీఆర్ చేరుకున్నారు. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ను ఏసీబీ ప్రశ్నించనుంది. ఐఏఎస్ దాన కిషోర్ స్టేట్మెంట్ ఆధారంగా ప్రశ్నించే అవకాశం ఉంది. కేటీఆర్ వెంట బీఆర్ఎస్ లీగల్ టీం ఉంది. తనతో పాటు ఏసీబీ విచారణకు లాయర్లను అనుమతించాలని కేటీఆర్ కోరారు. లాయర్లు లేకుండా కేటీఆర్ ఒక్కరే విచారణకు వెళ్లాలని పోలీసులు తెలిపారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తోందని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. తనపై తప్పుడు కేసులు బనాయించాలని చూస్తున్నారన్నారు. ఫార్ములా ఈ కేసులో హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిందని చెప్పారు. తనను విచారణకు పిలవాల్సిన అవసరం లేదన్నారు. చట్టాలను గౌరవించి విచారణకు వచ్చానని కేటీఆర్ తెలిపారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సవీన్ లైన్లో అందిస్తారు. సవీన్, చెప్పండి.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే ఏసీబీ కార్యాలయం లోపలికి తన న్యాయవాదులతో కలిసి కేటీఆర్ వచ్చే ప్రయత్నం చేయగా పోలీసులు ఏసీబీ ఆఫీస్కు వచ్చే రోడ్డుపైనే కేటీఆర్ వాహనాన్ని నిలిపివేశారు. కేటీఆర్ ఒక్కరే ఏసీబీ విచారణకు హాజరు కావాలని పోలీసులు స్పష్టం చేయడంతో కేటీఆర్ నిరాకరిస్తున్నారు. ప్రధానంగా లాయర్లతో కలిసి విచారణకు హాజరవుతాను, లాయర్లను అనుమతించాల్సిందే, లాయర్లను అనుమతించకపోతే విచారణకు హాజరు కానంటూ కేటీఆర్ స్పష్టం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతోంది. ముఖ్యంగా లగచర్ల రైతుల ఘటన అంశంలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి పోలీసుల ఎదుట తన వాంగ్మూలం ఇవ్వకపోయినా ఇచ్చినట్లుగా పోలీసులు వాంగ్మూలాన్ని రికార్డు చేశారు, దాన్ని ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. కాబట్టి నా విషయంలోనూ ఏసీబీ అదేవిధంగా చేసే అవకాశం ఉందంటూ కేటీఆర్ అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. మరోవైపు తాను విచారణకు హాజరైన క్రమంలోనే తన ఇంటిపైన ఏసీబీ రైడ్స్ చేసే ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉన్నట్లుగా కేటీఆర్ ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఉదయం పదిన్నరకు ఏసీబీ కార్యాలయానికి B R S party working president K T R విచారణకు హాజరు కావాలి. సమయానికి కేటీఆర్ విచారణకు వచ్చినప్పటికీ లాయర్లతో కలిసి విచారణకు హాజరవుతానంటూ కేటీఆర్ స్పష్టం చేస్తుండటంతో పోలీసులు నిరాకరిస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతోంది. ఏసీబీ కార్యాలయానికి వచ్చే రోడ్డుపైనే కేటీఆర్ వాహనాన్ని నిలిపివేసి నిలిపివేసిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ముఖ్యంగా formula e car race అంశానికి సంబంధించి అవినీతి చోటు చేసుకుంది. నాడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా కేటీఆర్ క్యాబినెట్ అప్రూవల్ లేకుండా నిర్ణయం తీసుకున్నారు.
ప్రస్తుతం అయితే మాత్రం కేటీఆర్ కొద్దిసేపటి క్రితమే మీడియాతో మాట్లాడేటువంటి సందర్భాన్ని చూసాం.
విదేశీ కంపెనీకి, విదేశీ సంస్థకు విదేశీ సంస్థకు యాభై ఐదు కోట్లు బదిలీ చేశారంటూ కేటీఆర్పై ప్రభుత్వం అభియోగాలు మోపింది.
ప్రస్తుతం కేటీఆర్ చెప్తున్నటువంటి మాట ఒకటే, ఒకవేళ న్యాయవాది సమక్షంలో తాను ఏసీబీ కార్యాలయానికి ఏసీబీ విచారణకు రాకపోతే ఖచ్చితంగా తాను చెప్పని స్టేట్మెంట్ కూడా చెప్పినట్లు స్టేట్మెంట్ రికార్డ్ చేసి అది మీడియాలో ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ఈ మేరకు అసెంబ్లీ శీతాకాల సమావేశాలు జరుగుతున్న సందర్భంలోనే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై కేసు నమోదు చేశారు. ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎన్ఎల్ రెడ్డిని చేర్చుతూ ఏసీబీ కేసు నమోదు చేసింది.
కాబట్టి తన న్యాయవాది సమక్షంలోనే విచారణ జరపాలనేది కేటీఆర్ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దీంతో ప్రధాన రహదారి వద్ద మాత్రమే తను ఆగిపోయినటువంటి పరిస్థితి.
Four nought nine one twenty B కేసులు నమోదు చేశారు.
తనతో పాటు న్యాయవాదిని కూడా అనుమతించాలి, లేకపోతే ఆ గతంలో జరిగినటువంటి పరిణామాలు అంటే ఆ పట్నం నరేందర్ రెడ్డి ఏ విధంగా చెప్పని స్టేట్మెంట్ కూడా చెప్పినట్లు రికార్డ్ చేశారో అదే విధంగా ఏసీబీ కేసులో కూడా ఇప్పుడు ఈ ఫార్ములా కేసులో కూడా అదే విధంగా వ్యవహరిస్తారు.
ఈ సెక్షన్లు ఈ కేసుకు అప్లికేబుల్ కావు, ఈ కేసుకు ఈ సెక్షన్లు వర్తించవనేది కేటీఆర్ వాదిస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ఎందుకంటే ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి ప్రభుత్వ పరంగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయం, ఆ డబ్బులు విదేశీ సంస్థకు ఫార్ములా ఎఫ్ఈఓ కంపెనీకి ట్రాన్స్ఫర్ అయ్యాయి, కానీ అందులో ఎలాంటి అవినీతి జరగలేదనేది కేటీఆర్ చేస్తున్న ఆరోపణ.
కాబట్టి న్యాయవాది సమక్షంలో విచారణ జరపాలనేటువంటి అంశాన్ని ప్రస్తుతం అయితే మాత్రం కేటీఆర్ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కానీ పోలీసులు అయితే మాత్రం న్యాయవాదిని లోపలికి అనుమతించడానికి నిరాకరిస్తున్నారు.
ఇప్పటికే ఈ అంశంపై కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు.
కేవలం నోటీస్ ఇచ్చింది కేటీఆర్ కాబట్టి కేటీఆర్ మాత్రమే విచారణకు రావాలనేది పోలీసులు చెప్తున్నటువంటి మాట.
హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. తనపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేస్తూ క్వాష్ పిటిషన్ హైకోర్టు విచారణ జరిపింది.
బట్ చూడాలి మరికొద్దిసేపట్లో కేటీఆర్
తుది తీర్పు రిజర్వ్లో ఉంచింది. అప్పటి వరకు కేటీఆర్ అరెస్ట్ చేయవద్దు, కానీ విచారణ చేసుకోవచ్చని తెలిపింది. అందులో భాగంగా ఈరోజు విచారణకు రావాలంటూ కేటీఆర్ ఇచ్చిన నోటీసుల ఆధారంగా కేటీఆర్ విచారణకు హాజరవుతున్నారు.
న్యాయవాదులను వెంటబట్టుకొని ఆ రావాలని భావించారు.
కేవలం చట్టాన్ని గౌరవిస్తాను, విచారణకు హాజరవుతున్నాననేటువంటి అంశాన్ని కేటీఆర్ చెప్తున్నటువంటి మాట.
కానీ పోలీసులు మాత్రం కోర్టు తీర్పులో న్యాయవాదులు న్యాయవాదులను వెంట తీసుకుని రావాలని లేదు, మీరు ఒక్కరే ఒక్కరే రావాలంటూ పోలీసులు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉంది.
మరోవైపు కేటీఆర్ మామ సంవత్సరికం రెండో సంవత్సరికం రోజు కోర్టులో పూజలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అయినప్పటికీ కూడా తనకు నోటీసులు జారీ చేసినా వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలనే ఉద్దేశంతో తాను విచారణకు వస్తున్నాను, కానీ న్యాయవాది సమక్షంలో విచారణ జరపాలని.
కానీ కేటీఆర్ మాత్రం అందుకు న్యాయవాదులను వెంట తీసుకుని వెళ్తాను, ఎందుకంటే నేను చెప్పకపోయినా చెప్పినట్టుగా కోర్టులో ఏసీబీ రాష్ట్ర
Thank you Saveen.
I have to do this. మీరు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను మరి. You have no right to arrest me. I have right to an advocate. ఎవరు చెప్పారు ఇన్ రైటింగ్ ఏంటి నాకు? పద్ధతి కాదు కదా. ఇంత మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయినాక వాళ్ళని చెప్పమనండి. మీరెందుకు చెప్తున్నారు? A C you're not A C B, వాళ్ళు ఏసీబీ కదా.
నేను అడిగినా సార్, నేను అడిగినాకనే వద్దన్నారు.
వాళ్ళు వాళ్ళు చెప్పనండి నాకు, నేను వాళ్ళని అడుగుతాను కదా, వాళ్ళు చెప్పనండి నాకు. ఇక లేదంటే ఇటు ఇటు వెళ్ళిపోతాను మరి, మీ ఇష్టం. It's your wish. Extensive arguments A C B చేసింది. జడ్జ్మెంట్ రిజర్వ్ అయ్యింది. జడ్జ్మెంట్ రిజర్వ్ అయిన తర్వాత అసలు పిలిచే అవసరం లేదు, పిలిచాను, అయినా వచ్చిన వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి, నేను లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ ఇవ్వండి. ఇవ్వండి, నేను నేను ఉంటాను ఇక్కడ వెయిట్ చేస్తాను, రోడ్డు మీద ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. ఇన్ రైటింగ్ ఇమ్మనంటే లాయర్ రావడానికి వీల్లేదని అంటే, లేదంటే మీరు వద్దు అంటే వెళ్ళిపోతారు, మీ ఇష్టం.
డిస్కషన్ ఉండండి.
లేదు మీకు లెటర్ ఇచ్చి వెళ్ళిపోమంటే మీకే లెటర్ ఇచ్చి వెళ్ళిపోతాను.
లేదు,
నేను వెళ్ళమంటే వెళ్ళిపోతే వెళ్ళిపోతాను మరి, మీ ఇష్టం. I have to do this. మీరు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను మరి. You have no right to arrest me. I have right to an advocate. ఎవరు చెప్పారు ఇన్ రైటింగ్ ఏంటి నాకు? పద్ధతి కాదు కదా. ఇంత మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయినాక వాళ్ళని చెప్పమనండి. మీరెందుకు చెప్తున్నారు? A C you're not A C B, వాళ్ళు ఏసీబీ కదా.
నేను అడిగినా సార్, నేను అడిగినాకనే వద్దన్నారు.
వాళ్ళు వాళ్ళు చెప్పనండి నాకు, నేను వాళ్ళని అడుగుతాను కదా, వాళ్ళు చెప్పనండి నాకు. ఇక లేదంటే ఇటు ఇటు వెళ్ళిపోతాను మరి, మీ ఇష్టం. It's your wish. Extensive arguments A C B చేసింది. జడ్జ్మెంట్ రిజర్వ్ అయ్యింది. జడ్జ్మెంట్ రిజర్వ్ అయిన తర్వాత అసలు పిలిచే అవసరం లేదు, పిలిచాను, అయినా వచ్చిన వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి, నేను లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ ఇవ్వండి. ఇవ్వండి, నేను నేను ఉంటాను ఇక్కడ వెయిట్ చేస్తాను, రోడ్డు మీద ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. ఇన్ రైటింగ్ ఇమ్మనంటే లాయర్ రావడానికి వీల్లేదని అంటే, లేదంటే మీరు వద్దు అంటే వెళ్ళిపోతారు, మీ ఇష్టం.
డిస్కషన్ ఉండండి.
లేదు మీకు లెటర్ ఇచ్చి వెళ్ళిపోమంటే మీకే లెటర్ ఇచ్చి వెళ్ళిపోతాను.
లేదు.
నేను వెళ్ళమంటే వెళ్ళిపోతే వెళ్ళిపోతాను మరి, మీ ఇష్టం. I have to do this. మీరు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను మరి. You have no right to arrest me. I have right to an advocate. ఎవరు చెప్పారు ఇన్ రైటింగ్ ఏంటి నాకు? పద్ధతి కాదు కదా. ఇంత మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు.
ఏసీబీ కార్యాలయానికి కేటీఆర్ చేరుకున్నారు. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ను ఏసీబీ ప్రశ్నించనుంది. ఐఏఎస్ దానకిషోర్ స్టేట్మెంట్ ఆధారంగా ప్రశ్నించే అవకాశం ఉంది. కేటీఆర్ వెంట బీఆర్ఎస్ లీగల్ టీం ఉంది. విచారణ నిమిత్తం రావాలంటూ ఏసీబీ అధికారులు కేటీఆర్కు నోటీసులు జారీ చేశారు. ఇందులో భాగంగా న్యాయవాదులతో కలిసి ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నారు. అంతకు ముందు నందినగర్లోని తన నివాసంలో న్యాయవాదులతో చర్చించారు. అనంతరం వారితో కలిసి ఏసీబీ ఆఫీస్కు బయలుదేరారు. అయితే ఏసీబీ కార్యాలయం వద్ద కేటీఆర్ కారును పోలీసులు అడ్డుకున్నారు. లీగల్ టీంకు అనుమతి లేదంటూ నిలిపివేశారు. వారిని దించిన తర్వాతే ఆఫీస్లోకి రావాలన్నారు. అయితే లీగల్ టీం ఉంటే అభ్యంతరం ఏంటంటూ ప్రశ్నించారు. న్యాయవాదుల సమక్షంలోనే విచారణ జరగాలన్నారు. పోలీసులపై నమ్మకం లేదు కాబట్టే లాయర్లతో వచ్చానన్నారు. లీగల్ టీంతో రావద్దని నోటీసుల్లో ఉందా, ఉంటే చూపించాలని పోలీసు అధికారులను ప్రశ్నించారు.